అసలు Halloween అంటే ఏంటి? అసలు పిల్లలు ఆ ఇల్లు ఏ ఇంటికి వెళ్తే చాక్లెట్స్ ఇస్తారని వాళ్ళకి ఎట్లా తెలుసు? ఈ Halloween ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారు? ఎవరింటికి పడితే వాళ్ళకి మనం వెళ్ళొచ్చా? ఇవన్నీ క్వశ్చన్స్కి నేను మీరు ఈ వీడియోలో ఆన్సర్ చేస్తాను అనమాట. అయితే నేను వెళ్ళిన Halloween హౌసెస్లో ఇది the best అనమాట. మోస్ట్ డేంజర్గా డెకరేట్ చేసిండ్రు ఈ హౌస్ని. అండ్ కొన్ని అయితే పెద్దోళ్ళు కూడా భయపడ్డారు అన్నట్టు చాలా చాలా ఇట్లా హార్ష్గా ఉన్నాయన్నమాట. ఘోరంగా డెవిల్ డెవిల్ లాగా ఉంది. ఏ పార్ట్ వదలలేదు, చాలా ఖర్చు పెట్టి చేసిండ్రు అన్నట్టు. ఇది ఒక ఓల్డ్ పీపుల్ ఇద్దరు చేశారంట వాళ్ళ హౌస్లో, వాళ్ళు పిల్లలందరూ వచ్చి తీసుకోవాలని. అయితే నాకు ఫస్ట్లో మాత్రం Halloween మీద నెగిటివ్ ఉండే అనమాట, పోయి చాక్లెట్లు అడుక్కొచ్చుకున్నట్టు ఏంటి అనుకునేది. కానీ ఎంతమంది వచ్చి అసలు పిల్లల కోసమే వాళ్ళు ఇవన్నీ చేసి ఇక్కడ చాక్లెట్స్ పెడతారు కదా. సో ఎంతమంది పిల్లలు వచ్చి తీసుకుంటే వాళ్ళంత హ్యాపీ అంట. మా దగ్గర గ్రూప్ కూడా ఉంది, దాంట్లో ప్లీజ్ మా ఇంటికి ఎవరు రావట్లేదు రండి వచ్చి తీసుకోండి, మా పిల్లలు వెయిట్ చేస్తున్నారు, పిల్లలు వచ్చి తీసుకుంటారని చెప్పేసి. ట్రిక్ ఆర్ ట్రీట్ అని ఉంటుంది బేసిక్గా, అది వినే ఉంటారు. ట్రిక్ అంటే ఏంటంటే, ట్రిక్ అని చెప్పామనుకోండి అక్కడ మనకు చాక్లెట్ బదులు ఏదో డెవిల్ బొమ్మను అట్లా సంథింగ్ ట్రిక్కీగా చేస్తారు. ట్రీట్ అంటేనేమో ఆబ్వియస్లీ మనం ట్రీట్ చాక్లెట్ లాగా ఇస్తారు. సో బేసికలీ ఈ మధ్యలో ట్రిక్ ఆర్ ట్రీట్ ఎక్కువ చేస్తలేరు, కొంతమంది ఫన్నీ వాళ్ళు చేస్తున్నారు, బట్ ట్రీటే ఇస్తున్నారు అన్నట్టు. సో అక్కడికి వెళ్ళి మనం అయితే ఏ హౌస్ అయితే డెకరేట్ చేస్తారో ఆ హౌస్కి మనం అట్నే వెళ్ళిపోవచ్చు. ఇది చూసారా బార్బిక్యూ లాగా డేంజర్గా పెట్టిండ్రు వీళ్ళైతే. సో మ్యాటర్ ఏంటంటే హౌస్ డెకరేట్ చేశారంటే everyone is welcome to come to they వాళ్ళంటే వెళ్ళిపోవచ్చు అనమాట. డెకరేషన్ హౌస్ ఉంది అని అంటే ఓకే ఓకే వీళ్ళు Halloweenకి పిల్లలు రావాలని ఎక్స్పెక్ట్ చేస్తేనే వాళ్ళు డెకరేట్ చేస్తారు. సో ఎవరి హౌస్కి వెళ్తే వాళ్ళు ఏమనుకుంటారు అన్న ఫీలింగే మనకు అవసరం లేదనమాట. సో నాకు ఇవన్నీ డౌట్స్ ఉండేది అన్నట్టు, అయ్యో వాళ్ళ ఇంటికి డైరెక్ట్గా వెళ్ళిపోతే ఎట్లా అని. ఇదైతే మీరు సీన్లో చూస్తున్నది బన్నింగ్స్లో వాళ్ళు కూడా పిల్లల కోసం Halloweens పెట్టారనమాట. బన్నింగ్స్ అనేది ఒక టూల్స్ అమ్మే ఒక పెద్ద షాప్ లాగా అన్నట్టు. సో యా అట్లా ఇక్కడ చాలా మంది పిల్లలు వాళ్ళకి యాక్టివిటీస్ అవన్నీ పెట్టిండ్రు. అయితే నార్మల్గా చెప్తున్నాను కదా, ఇక్కడ చూడండి ఇంకా పంకిన్ కూడా డెకరేట్ చేసి. అయితే మెయిన్గా Halloween సెలబ్రేషన్కి రీజన్ ఏంటిదట అంటే వాళ్ళు ఎట్లా నమ్ముతారు అంటే, నేను చాలా రీజన్స్ ఉండొచ్చు, నేను చదివింది ఒకటి మీకు చెప్తా. వాళ్ళ నమ్మకం ఏంటి అంటే ఆ రోజు మన ఈ ఎవరైతే డెడ్ ఉన్నారో వాళ్ళు వాళ్ళ హోమ్కి రిటర్న్ అవుతారు స్పిరిట్ లాగా, వాళ్ళ హోమ్కి వెళ్తారు అని ఉంటుందంట. సో అలాంటప్పుడు వాళ్ళని welcome చేయడానికో లేకపోతే వాళ్ళకు ఆఫర్ చేయడానికి అట్లా వీళ్ళు కూడా గోస్ట్ లాగా తయారై ఉంటారనమాట. అంటే వాళ్ళకు thanks చెప్పినట్టుగా అట్లా మొత్తానికి. సో ఆ విధంగా అనమాట. ఇక్కడ బన్నింగ్స్లో జరిగిన ఈవెంట్లో అయితే పిల్లలకు చాలా యాక్టివిటీస్ పెట్టినారు. ఎవ్రీ యాక్టివిటీ ఫినిష్ చేస్తే అక్కడ ఒక స్టాంప్ వేసేసి ఆ యాక్టివిటీ దగ్గర చాక్లెట్స్ ఇస్తున్నారు. సో మొత్తానికి Halloween అలా సెలబ్రేట్ చేసి నేనైతే పోయి అడుక్కున్నట్టు ఎట్లా అనుకునేది, నేను ఎప్పుడూ వెళ్ళలేదు, ఇది నా ఫస్ట్ టైం అన్నట్టు. మా వాడు ఏంటంటే వాళ్ళు డేకేర్లో వింటూ ఉంటారు కదా, పాపం వాడి ఇంట్రెస్ట్ మనం ఎందుకు కాదనాలి అని నేను కూడా బయలుదేరినా. కానీ బయలుదేరిన తర్వాత నా opinion మొత్తం మారిపోయింది. ఓకే Halloweenకి ఇంత పాజిటివ్ థింగ్ ఉంటుందా. అయితే వాళ్ళు నేను చెప్పాను కదా కొంతమంది గ్రూప్లో మా ఇంటికి ఎవరు రాలేదు, మా కిడ్స్ సాడ్ అవుతున్నారు, ప్లీజ్ మీకు టైం ఉంటే ఇంటికి వచ్చి వెళ్ళరా అని కూడా పెడుతున్నారనమాట. సో పేరెంట్స్ కూడా అంత ఇంట్రెస్టింగ్గా చేస్తారు. సో డెకరేట్ చేసిన హౌస్ ఏంటంటే ఈ ఫెస్టివల్, సారీ ఫెస్టివల్ కాదు, బట్ ఈ Halloweenకి వాళ్ళు ఏదో డెకరేట్ చేసుకుంటారు అట్లా అనుకునేదాన్ని, కానీ కాదు. డెకరేట్ చేశారు అంటే డైరెక్ట్లీ వెల్కమింగ్ అదర్స్ అనమాట, కిడ్స్ని welcome. So మనం నార్మల్గా వెళ్తూ ఏదైనా హౌస్ డెకరేటింగ్ కనిపించింది అనుకోండి, మీరు డైరెక్ట్గా వెళ్ళొచ్చు ఇంకా ఆ ఇంట్లోకి. వాళ్ళకి ట్రిక్ ఆర్ ట్రీట్ చాక్లెట్స్ పెట్టుకొని రెడీగా ఉంటారు. ఒక పాప అయితే చాలా ఎగ్జైటెడ్గా ఉండే, ఎంతమంది పిల్లలు వస్తున్నారు మన ఇంటికి అన్నట్టుగా వాళ్ళ పాపతో వాళ్ళ డాడీతో చెప్తుంది, ఎంతమంది వస్తున్నారు, I'm so happy పాప అని. ఆమె కోసమే వాళ్ళు ఇల్లంతా డెకరేట్ చేశారంట వాళ్ళు చెప్తున్నారు Halloweenలో. ఆ పాప అయితే గిఫ్ట్స్ కూడా ఇచ్చింది చూసారా, చాక్లెట్సే కాకుండా మా వాడు కలెక్ట్ చేసిన ఇవన్నీ చాక్లెట్సే కాకుండా గిఫ్ట్స్ కూడా పెడుతున్నారనమాట వాళ్ళ హ్యాపీనెస్ కోసం. సో మొత్తానికి ఇలా జరిగింది మా Halloween. నెక్స్ట్ టైం అయితే ఇంకా బాగా తీసుకుంటాను, ఖచ్చితంగా వెళ్తాను. Thank you for watching.